లైవ్ చూస్తున్న ప్రతి ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్.
అట్లే రెడీ. నీ వాయిస్ వినిపిస్తుంది.
ఎవరు పని చేసినా నువ్వు?
పది నిమిషాల్లో మీ ముందు ఉంటాను.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ తిరుపతమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. బట్టగిత్త. రైట్ సైడ్ ఉన్నటువంటి దారుగిత్త గంగమ్మ తల్లి ఆశీస్సులతో SSR BULLS సేవలి గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన సిద్ధంగా ఉన్నాయి. బట్టగిత్త పేరు రుద్ర, ద్వారగిత్త పేరు తలైవ.
ధర్మవరం గ్రామ పశుపోషక ప్రదర్శన కమిటీ సభ్యులు జనసేన పార్టీ నాయకులు పెద్దినేడి గోపి గారిని ధర్మవరం వారిని జతకు పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమానిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. పెద్దినేడి గోపి గారు జనసేన పార్టీ నాయకులు, ధర్మవరం గ్రామ పశు ప్రదర్శన కమిటీ సభ్యులు వారి చేతుల మీదుగా ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమానిని సత్కరిస్తున్నారు. వారి యొక్క సత్కారాన్ని స్వీకరించాలి. శ్రీ సాంబశివ సిల్క్ షోరూం కపలవాయి చిన్న సాంబశివరావు గారు, శ్రీనివాసరావు గారు శాలువాలు మొత్తాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి రైతును కూడా సత్కరించుకోవడానికి.
ఎన్టీఆర్ జిల్లా, ఎన్టీఆర్ జిల్లా అంట. కృష్ణా జిల్లా. బాపట్ల జిల్లా. అవి ఖరీదాను.
నలుగురితో అయ్యే మొక్కజొన్న కళ్ళే చూస్తాను. అవి మొక్కజొన్న తినాలని
శ్రీ తిరుపతమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఆర్ బుల్స్ పాలెం వెంకటేశ్వర్ల గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. బట్టగిత్త రుద్ర రైట్ సైడ్ ఉన్నటువంటి ద్వారగిత్త తలైవ చావలి గోపీకృష్ణ గారు, వేల్పూరు కంబైన్డ్ జత. ఒకటో రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. పాలెం వెంకటేశ్వర్ల గారు, బ్రహ్మట్లపాలెం, చావలి గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. రుద్ర తలైవ. బట్టగిత్త రుద్ర, దారగిత్త తలైవ. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల ముందంజలో ఉన్నవి. చావలి గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. పాలెం వెంకటేశ్వర్ల గారు పాలెం వెంకటేశ్వర్ల గారు బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. రుద్ర తలైవ. శ్రీ తిరుపతమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో పాలెం వెంకటేశ్వర్ల గారు పాలెం వెంకటేశ్వర్ల గారు బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. బట్టగిత్త దారగిత్త చావలి గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. పాలెం వెంకటేశ్వర్ల గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. రుద్ర చావలి గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా.
పాలెం వెంకటేశ్వర గారు బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. చావలి గోపీకృష్ణ గారు వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. తిరుపతమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో పాలెం వెంకటేశ్వర గారు బ్రహ్మట్లపాలెం, చావలి గోపీకృష్ణ గారు వేల్పూరు కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. రుద్ర తలైవ. జత ప్రదర్శన తదుపరి ఆరో జతగా పమ్మిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా రెడీగా ఉండాలి. పాలెం వెంకటేశ్వర గారు బ్రహ్మట్లపాలెం, చావలి గోపీకృష్ణ గారు వేల్పూరు కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. చావలి గోపీకృష్ణ గారు వేల్పూరు, పాలెం వెంకటేశ్వర గారు బ్రహ్మట్లపాలెం కంబైన్డ్ గా ప్రదర్శనిస్తున్నాయి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్.
శ్రీ తిరుపతమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఆర్ బుల్స్ పాలెం వెంకటేశ్వర గారు బ్రహ్మట్లపాలెం, గంగమ్మ తల్లి ఆశీస్సులతో చావలి గోపీకృష్ణ గారు వేల్పూరు. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది.
పాలెం వెంకటేశ్వర గారు బ్రహ్మట్లపాలెం, చావలి గోపీకృష్ణ గారు వేల్పూరు కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. రుద్ర తలైవ చెన్నాకోలను ఒక్క చేతితో ఉపయోగించాలి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. పాలెం వెంకటేశ్వర గారు బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. చావలి గోపీకృష్ణ గారు వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా.
వాడు ఏం చేస్తాడు లక్షలు? ముప్పై లక్షలు పెట్టాలి. ముప్పై లక్షలు పెట్టిండు.
పాలెం వెంకటేశ్వర గారు బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. చావలి గోపీకృష్ణ గారు వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
వదిలిపెట్టి ఆడిపోతాడు ఆయన, నిన్ను వదిలిపెట్టి ఆడిపోతాడు.
తిరుపతమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో పాలెం వెంకటేశ్వర గారు బ్రహ్మట్లపాలెం, గంగమ్మ తల్లి ఆశీస్సులతో శావలి గోపీకృష్ణ గారు వేల్పూరు కంబైన్ గా ప్రదర్శనిస్తున్నాయి. ఆ బట్టగిత్త పేరు రుద్ర, దారగిత్త పేరు తలైవ.
రుద్ర ఇది
నిన్న నేలపల్లి కమల పిల్ల అంట మామ.
తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. చావలి గోపీకృష్ణ గారు వేల్పూరు దారగిత్త, పాలెం వెంకటేశ్వర గారు బ్రహ్మట్లపాలెం పట్టగిత్త కంబైన్ గా ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకొల్ల వగ్గజ్యోతితో ఏ సుబ్బారెడ్డి నీళ్ళు అయిపోయినాయి అంట. శాంత నీళ్లు పట్టాలి, అక్కడ డ్రమ్ములో వాటర్ అయిపోయినాయి అంట చూడు. శాంతయ్య నీళ్ళు అయిపోయినాయి అంట చూడు. పాలెం వెంకటేశ్వర గారు బ్రహ్మట్లపాలెం, సేవలు గోపీకృష్ణ గారు వేల్పూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పాలెం వెంకటేశ్వర గారు బ్రహ్మట్లపాలెం, చావలి గోపీకృష్ణ గారు వేల్పూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది.
నీకు నాకు తేడా ఒకే వయసు, నీకు నాకు మేము ఒలిగాలో నీకు ఒలిగాలో మేము ఒలిగాలో
పాలెం వెంకటేశ్వర గారు బ్రహ్మట్లపాలెం చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా, చావలి గోపీకృష్ణ గారు వేల్పూరు అచ్చంపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రుద్ర తలైవ.
ఎల్లలు తేడా వచ్చినా చాలు.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలోను, ఇటు చివరికి వచ్చి మరల తిరిగి రెండు వందల ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. రెండు నిమిషములు ఉన్నది.
మూడు రౌండ్లు కానీ నీ ముఖం కాదులే. ఇటు వచ్చి అటు పోయి కొద్దిగా నాలుగు అడుగులు అయితే చాలు పోతాడు. అంతా నాకు మాట్లాడిపోయింది.
ఎన్నో రౌండ్
రెండో రెండోది వస్తుందిరా మామూలుగా ఇందాక దాని రెండోది
పాలెం వెంకటేశ్వర గారు బ్రహ్మట్లపాలెం, శావలి గోపీకృష్ణ గారు వేల్పూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రుద్ర తలైవ.
నేను అంతా ఇప్పుడు నిన్న చూడు ఇద్దరిని నన్ను?
వాడు అనలేదు, వాడు అనలేదు.
అనలే అదే మరి
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, రెండు వందల ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి ఒక్క నిమిషం ఉన్నది.
అయింది పని అయింది, పని అయింది.
పాలెం వెంకటేశ్వర గారు బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. చావలి గోపీకృష్ణ గారు వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆపుగా పోతే పోయినట్టేగా.
ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు ఉన్నది.
ఆ దరి కానిచ్చిన రెండోది వస్తుంది.
అటు చివరికి పోతే రెండు వస్తుంది.
అటు చివరికి పోతే రెండోది వస్తుంది.
చావలి గోపీకృష్ణ గారు వేల్పూరు, పాలెం వెంకటేశ్వర గారు బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
వెళ్ళిద్దిలే, లాక్కుండా పోతే వెళ్ళిద్ది. మెత్తపడదు, ఎర్రది మెత్తపడదు,
దేని అడగ అయిపోయింది మళ్ళీ
రెండు వందల ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
ఎర్రది
సమయము పూర్తయినది.
రెండోది కూడా రాలా,
రెండోది కూడా రాలే, ఎల్లలా.
రాలా. దాని నడకమేలే లేదు మామ,
ఎర్రది ఇప్పుడు మెత్తపడదు.
దాని నడకమేనే లేదు.
ఏడు ఆయన ఏడు ఏంది మీ ఇద్దరు మళ్ళీ ఎటు వెళ్ళారు? ఆయన గురువు ఏనే దొంగే ఉందిలే, వీళ్ళిద్దరు అసలు మామూలు వాళ్ళు కాదు. సెకండ్ వచ్చి సెకండ్ వచ్చింది ఎల్లలా ఎల్ల ఆనలేదులే కానీ
సెకండ్ వచ్చిందా? అటు తిరిగి ఇటు వెళ్ళాలిగా మా సెకండ్ రావాలంటే.
సుబ్బారెడ్డి.
రెండో వాటిని మించింది.
రెండోది వచ్చిందబ్బా.
పోయి మళ్ళాలి కాదు,
మళ్ళీ పని లేదు, మళ్ళీతే ఫస్ట్ వస్తుంది.
మళ్ళీ ఒక అడుగు దాటితే.
తిరుపతమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. గంగమ్మ తల్లి ఆశీస్సులతో శావలి గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల రెండు వందల నలభై అడుగుల ఏడు అంగుళములు. మూడు వేల రెండు వందల నలభై అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఐదవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.